ఒక దైవజనుడు, ఒక పాస్టర్ గారు వాక్యం చెప్తుంటే చాలా మందిలో చాలా మందిలో కొంతమంది ఆ వాక్యాన్ని వింటారు, కొంతమంది వినరు, కొంతమంది మాట్లాడుకుంటారు, కొంతమంది ఫోన్లు చూసుకుంటారు, కొంతమంది దేవునికి ఆ ఏం వింటామలే ఏమొత్తదిలే అనుకుని బయటికి వెళ్ళిపోతా ఉంటారు. వాక్యం ఏం చెప్తుందంటే, దేవుని వాక్యము విని దానిని గైకొని వారు మరి ధన్యులని చెప్పాను. ఈ వాక్యాన్ని నీవు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుని మాటలు నీవు వినాలి, శ్రద్ధ కలిగి శ్రద్ధ కలిగి వినాలి, భయంతో భక్తితో వినాలి. అయ్యో దేవుడు చూస్తున్నాడు, నేను వాక్యం చెప్పినప్పుడు నేను వినకపోతే నా ప్రక్కనే దేవుడే ఉన్నాడు, ఆయన చూస్తాడు, పరిశుద్ధాత్ముడు బాధపడతాడు, ఆయన దుఃఖపడతాడు, ఆయన ఏడుస్తారు. మనం వినాలి. ఒక దైవజనుడు, ఒక పాస్టర్ గారు వాక్యం చెప్పినప్పుడు అయ్యో ఆ వాక్యాన్ని నేను శ్రద్ధగా వినకపోతే దేవుడు చూస్తాడు, దేవుడు బాధపడతాడు, కన్నీరు విడుస్తాడు ఆయన అని మనము చాలా జాగ్రత్త కలిగి దేవునికి లోబడి అక్కడ వాక్యాన్ని మనం వినాలి, వాక్యాన్ని గైకొనాలి, వాక్యాన్ని మన హృదయం అనే పలక మీద మనం రాసుకోవాలి, మన యొక్క తలంపులో ఉండాలి, మన ఆలోచనలో వాక్యం ఉండాలి, మన చూపులో, మన నోటి మాటలు, వినిట్లో, చేతి పనులు, కాళ్ళ హృదయాల తలంపులో, తల నుండి అరికాల వరకు, నడి నెత్తి వరకు ప్రతి అవయములో కూడా.
అలాగే.